Hi friends, welcome to Little Heart cooking. ఈరోజు మనం చేసే రెసిపీ వచ్చేసి ఆనపకాయ పచ్చడి. ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపులు వేసి వేపుకోవాలి. పోపులు వేగిన తర్వాత మిరపకాయలు వేసి, అవి వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసి బాగా కలుపుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసి మరొకసారి కలుపుకోవాలి. అవి బాగా కలిసిన తరువాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసి మరొకసారి కలుపుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తరువాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలను వేసి మరొకసారి కలుపుకోవాలి. ఆనపకాయలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా చింతపండు వేసి మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకునే ముందు పచ్చి వెల్లుల్లిపాయ, పచ్చి జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన మిశ్రమాన్ని పక్కకు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఒక బాణ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసి వెల్లుల్లిపాయలు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసి కలుపుకోవాలి. నాలుగు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి పచ్చడిని తాలింపు వేసుకోవాలి. ఇలా తాలింపు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ పచ్చడిని, ఆనపకాయ పచ్చడిని వేడివేడి అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఆనపకాయ పచ్చడిని ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you. మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.